Okay, so today topic వచ్చేసి టేబుల్ అనమాట. ఇప్పుడు మనకి టేబుల్ అంటే పూర్తిగా చేయకూడదు, కాన్సెప్ట్ అర్థం చేసుకోవాలి. ఓకేనా? కాన్సెప్ట్ అర్థం చేసుకుంటే మనకి ఈజీ అవుతుంది. ఇప్పుడు నేను టైం టేబుల్ అని టైప్ చేస్తాను. ఓకే, సో ఇక్కడ మనకి కాన్సెప్ట్ ఇంపార్టెంట్. సో నేను ఏది చే ఏది అడిగినా చేయాలి, సో అలా ఉండాలి మనకి. ఓకేనా? సో నేను ఏం చేస్తానంటే మరీ అడ్వాన్స్ చెప్పకూడదు, అంటే సార్ ఇక్కడ పక్కన పూలు ఉన్నాయి కదా సార్, అది కాదు, ఎంఎస్ వర్డ్లో మనకి వచ్చేది. ఓకేనా? సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఒక టేబుల్ ఎంచుకుంటాను. ఏ టేబుల్ అంటే ఫర్ సపోజ్ ఇది అనుకుందాం, రైట్? సో ఈ టేబుల్ని నేను చేయాలి అనుకుంటున్నాను. సో దీన్ని చేయాలి అంటే మనకి మధ్యలో ఉండ ఉండాలి కదా ఇక్కడ. సో చూద్దాం. సో ఇది చేయాలి అనుకున్నాను. ఈ టేబుల్ని నేను డ్రా చేస్తున్నాను. ఎక్కడ? ఇక్కడ డ్రా చేయాలి. ఓకే, ఇప్పుడు మనకి ప్రివ్యూ తెలియాలి ఫస్ట్. ఏం తెలియాలి? ప్రివ్యూ. ప్రివ్యూ అంటే ఏమి అంటే ఎన్ని లైన్స్ ఉన్నాయి, ఎన్ని కాలమ్స్ ఉన్నాయి, ఎన్ని రోస్ ఉన్నాయి తెలియాలి. సో డైరెక్ట్గా మనకు చేయడానికి రాదు కదా. సో ఇక్కడ ఇది వీటిని రోస్ అంటాం, అడ్డంగా ఉండే వాటిని రోస్ అంటాం, నిలువుగా ఉండే వాటిని కాలమ్స్ అంటాం. ఓకే, ఎన్ని రోస్ ఉన్నాయి, ఎన్ని కాలమ్స్ ఉన్నాయో టైప్ చేద్దాం. So one two three four eight ఉన్నాయా? ఇవి ఎన్ని ఉన్నాయి? One two three four five six seven eight. ఓకేనా? సో నేనేం చేస్తానంటే ఇక్కడ ఒకసారి ఇట్లా ప్రివ్యూ చూసుకుంటా. ఇది ఎయిట్ ఇంటూ ఎయిట్ ఉందో చూసుకుంటా. లేదు, ఎందుకు ఇక్కడ నైన్ ఇంటూ సెవెన్ అని ఉంది, చూసినావా? గమనించినావా? సో అక్కడ ఏది ఎయిట్ ఇంటూ ఎయిట్ కదా, సో మనం ఎయిట్ ఇంటూ ఎయిట్ పెట్టాలి. So eight, so eight into eight. ఓకేనా? Eight columns eight rows. ఇది లేదనుకుందాం. ఇక్కడ డైరెక్ట్గా ఇన్సర్ట్ టేబుల్ అని ఉందా, దాని మీద క్లిక్ చేసినా ఇక్కడ ఎయిట్ అని పెట్టేసి మళ్ళీ ఇక్కడ కూడా ఎయిట్ అని పెట్టేస్తే eight columns eight rows. Okay, వచ్చేస్తుంది. ఓకే, సో ఇక్కడ చూడండి ప్రివ్యూ. సో ప్రివ్యూ చూడండి ఒకసారి. సో పైన ఏముంది? టైం టేబుల్ ఉంది. ఓకే, అది వదిలేసేయండి. ఇక్కడేముంది? డేస్ ఉంది, మండేస్. ఓకేనా? అవి చేద్దామా? ఓకే, ఇక్కడ నుంచి కదా, సో సెకండ్ దాంట్లో నుంచి ఉంది. సో డేస్ ఇక్కడ చూడండి, ఎంటర్ కొడితే పెరుగుతుంది, ఎంటర్ కొట్టకూడదు మనం, డౌన్ యారో కొట్టాలి. డౌన్ యారో కొడితే కిందికి వస్తుంది. ఓకేనా? మండే, ట్యూస్డే, వెనస్డే, ఓకేనా? తర్వాత ఇంకేముంది? థర్స్డే, ఫ్రైడే, తర్వాత సాటర్డే. సండే ఉండదు, రైట్? అంటే పెట్టుకో, అది నేర్పిస్తా ఎలా పెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్, మళ్ళీ బ్యాక్ వచ్చింది, ఇక్కడ బ్రేక్ వచ్చింది, ఫిఫ్త్, సిక్స్త్. ఓకేనా? ఓకే, ఇక్కడ నేను ఫస్ట్ అని పెడుతున్నాను. సో ఫస్ట్ ట్యాబ్ కొట్టాలి, ఇక్కడ ట్యాబ్ కొట్టినా ఓకే, ఇది కొట్టినా ఓకే. ఓకేనా? సెకండ్ స్పేస్ సెకండ్ అని కరెక్ట్ కొడితే పైకి పోతుంది. ఓకేనా? మళ్ళీ మీరు టీ థర్డ్ అంటే టీహెచ్ కొట్టకూడదు, పైకి పోతుంది. ఎందుకు? దానికి మీనింగ్ లేదు కదా, టీహెచ్ఆర్టీ కదా, థర్డ్ అంటే ఆర్టీ కాబట్టి పైకి పోతుంది. నెక్స్ట్ మళ్ళీ ఫోర్త్, ఫోర్త్ టీహెచ్ స్పేస్. ఓకేనా? ఇక్కడ బ్రేక్ వచ్చింది కదా, దీన్ని వదిలేద్దాం. ఓకే, ఇక్కడ ఏమొచ్చింది? ఫిఫ్త్, ఇక్కడ సిక్స్త్. అర్థమైంది? ఓకే, ఇంకేముంది ఇక్కడ? ఓకే, ఇక్కడ ఈ లైన్స్ పోయినాయి, గమనించారా? ఆ లైన్స్ పోయేది ఇప్పుడు చెప్తాను. ఇప్పుడు చూడండి, నేను బయట క్లిక్ చేస్తే హైడ్ పోయింది డిజైన్ లేఅవుట్, అది లోపల క్లిక్ చేస్తే డిజైన్ అండ్ లేఅవుట్ వచ్చింది. అవునా? బయట క్లిక్ చేస్తే పోయింది, లోపల క్లిక్ చేస్తే లేఅవుట్ అనే ట్యాబ్ వచ్చింది, కనపడింది, రైట్? ఓకే, ఇప్పుడు నేను ఈ లైన్స్ తీసేయాలి కదా, ఈ లైన్స్ మొత్తం సెలెక్ట్ చేసి మెర్జ్ అంటున్నా. ఏమి? మెర్జ్. ఓకేనా? మళ్ళీ ఇక్కడ బ్రేక్ వచ్చింది కదా, సో ఇదంతా సెలెక్ట్ చేసి పైన సెలెక్ట్ చేయకూడదు, పైన ఏమొచ్చింది టైం టేబుల్ కదా, సో కాబట్టి ఇదంతా సెలెక్ట్ చేద్దాం, మెర్జ్. అయిపోయిందా? ఓకే, ఇప్పుడు సండే పెట్టమన్నాను కదా, నేను ఏం చేస్తా, సాటర్డేని సెలెక్ట్ చేసి ఇన్సెట్ బిలో అంట, కిందకి వస్తుంది, అంటే ఒకటి యాడ్ చేయడం రో. ఓకేనా? సండే యాడ్ చేస్తున్నాను. ఓకే, ఈ లైన్స్ నేను మళ్ళీ తీసేస్తాను, ఇప్పుడు వదిలేసి. ఓకేనా? ఈ లైన్స్ కూడా నేను మళ్ళీ తీసేస్తాను. ఓకే, ఇక్కడ ఏముంది? ఇది అయిపోయింది కదా. బిలో అంటే కింద, అబో అంటే పైన, తెలిసింది కదా. ఓకే, ఇప్పుడు రైట్, ఇప్పుడు నేను ఇంకొక పీరియడ్ యాడ్ చేయాలి అనుకున్నాను, సెవెంత్ పీరియడ్ సెలెక్ట్ చేసి ఇన్సెట్ రైట్ అంటే రైట్ సైడ్, లెఫ్ట్ అంటే లెఫ్ట్ సైడ్. ఓకేనా? ఇప్పుడు లెఫ్ట్ యాడ్ చేయాలంటే లెఫ్ట్ అంట. ఓకేనా? సో అర్థమైంది కదా. స్ప్లిట్ సెల్స్ ఏమి? Split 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 S P I L T split split అంటే ఏమి? విడగొట్టడం. ఓకే, ఇప్పుడు ఎన్ఎస్పిఎస్ అని మనకి చిన్నప్పుడు ఉండేది, అవునా? చేసి తెలుసా? అవి ఇద్దరు కొట్లాడుకునేవారు. సో ఇప్పుడు నేను ఏం చేస్తా, వాళ్ళనే ఒక పీరియడ్ని రెండు పీరియడ్లు చేస్తా. ఎలా చేయాలి? స్ప్లిట్ సెల్స్ మీద క్లిక్ చేసి two columns one row, two columns one లేదా టూ కాలమ్స్ వన్ రో. అర్థమైందా? ఓకే, నెక్స్ట్ ఇది స్ప్లిట్ సెల్స్. స్ప్లిట్ టేబుల్ అంటే టేబుల్ అమ్మ, ఇంకా డైరెక్ట్ టేబులే పోతుంది, అంటే టేబుల్ని డివైడ్ చేయడం, ఆ టేబుల్ వేరే ఈ టేబుల్ వేరే. ఓకేనా? మళ్ళీ అతికి రాదు, సో కంట్రోల్ జెడ్ కొడుతుంది. ఓకే, స్ప్లిట్ టేబుల్ అంటే ఏమి? విడదీయడం. స్ప్లిట్ సెల్స్ అంటే టేబుల్ అంటే టేబుల్ విడదీయాలి. స్ప్లిట్ సెల్స్ అంటే ఒకే సెల్లో రెండు కాలమ్స్, అంటే ఒకే పీరియడ్లో రెండు పీరియడ్స్ అంటే అంటే మీకు మీకు ఐడియా కోసం, right? Okay, auto fit window. Auto fit అంటే ఏమి అంటే ఇప్పుడు వన్కి అంత అవసరం, స్పేస్ తగ్గించాలి అంటే ఇక్కడ డైరెక్ట్గా మనం ఏం చేస్తాం, ఆటో ఫిట్ కంటెంట్ అంటాం. కంటెంట్ అంటే ఎంత కంటెంట్ ఉంటే అంత విడ్త్ వస్తుంది. ఆటో ఫిట్ విండో అంటే ఎంత విండో ఉంది అంటే ఎంత ఉంటే అంత విండోకి స్ప్రెడ్ అయిపోతుంది. అంటే ఇంకా దీంట్లో లోపల ఏముందో తెలియదు. ఓకేనా, అర్థమైందా? సో మనం ఇక్కడ ఎక్కువ పెట్టాం చూడండి, ఎన్ఎస్ స్పేస్ ఎక్కువ ఉంది. ఎందుకు? ఆటో ఫిట్ విండో అన్నాం. ఫిక్స్డ్ విత్ కాలమ్స్ అంటే సేమ్ అదే, ఇది ఇది ఒకటే. ఆటో ఫిట్ విండో అంటే ఆటో ఫిట్ కంటెంట్ అంటే ఇంత, auto fit auto fit window అంటే ఇంత. ఓకేనా? సో అంటే దానికి మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఏముంది, పైథాన్ ఉంది. ఇవన్నీ మీరు చేయాలా, మీరే ట్రై చేయండి. సో మీరైతే ఫోటో తీసుకోండి. ఓకేనా? ఇక్కడ ఏముంది, జావా ఉంది, రైట్? సో నేను జావా అని పెట్టాను. జావా, ఓకే. జావా ఎలా ఉంది, ఓకే అది కూడా పెట్టుకోండి. బ్రేక్, బ్రేక్ కూడా ఎలా ఉంది, ఇక్కడ ఈ లైన్స్ తీసేయాలంటే ఏం చేయాలి, మెర్జ్. ఓకేనా? ఇక్కడ time table, time table, okay అంత బాగానే ఉంది. ఇప్పుడు ఇది సెంటర్లో ఉంది, ఇది సెంటర్లో ఉంది, ఇది సెంటర్లో ఉంది, రైట్? ఓకే, ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇది అయిపోయింది కదా, ఇది హైట్ని పెంచడం తగ్గించడము. సో ఇది హైట్ పెరుగుతుంది, రైట్? ఇది కూడా అంతే, విడతను పెంచాలంటే ఇప్పుడు ఈ విడతను తగ్గించాలంటే సారీ ఇక్కడ మనము ఇక్కడ ఈ విడతను తగ్గించాలంటే డైరెక్ట్గా మనకి ఇక్కడ ఈ ఉంది కదా, ఈ సింబల్ని ఈ సింబల్ని క్లిక్ చేస్తే ఇలా తగ్గుతుంది, ఇలా, రైట్? సో మనకి అంత అవసరం లేదు, మనం ఎగ్జాక్ట్గా తగ్గించుకుంటాం, రైట్? ఓకే, ఇప్పుడు ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, ఈ జావాని వీటిని అలైన్మెంట్స్ అంటాం. ఏమంటాం? అలైన్మెంట్స్, సెల్ అలైన్మెంట్ అంటాం. ఏమంటాం? Cell alignment. Cell alignment అంటే ఇదంతా ఒక సెల్. ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇప్పుడు ఇది ఒక సెల్ కదా, ఈ సెల్ని ఇలా డ్రాగ్ చేస్తాను, ఇదంతా ఒక సెల్. ఇప్పుడు మీ పేరు రాము కదా, రాము ఎక్కడుంది, పైన టాప్లో ఉంది కదా. సో నేను లేఅవుట్ వెళ్ళి టాప్ సెంటర్ అని కొడతా, మధ్యలో వస్తుంది, ఇది కొడతా, లాస్ట్ కొడతా, ఇది కొడతా, సెంటర్ వస్తుంది, ఇది కొడతా, ఇది డైరెక్షన్ చేంజ్ చేస్తా ఇలా, ఓకేనా? అలాగే ఇది కూడా అంతే, సెంటర్ డైరెక్షన్, అండ్ ఇది కూడా సెంటర్.
అర్థమైందా ఇది? సో ఇది టేబుల్ ఏది టైం టేబుల్ ఇదే, ఇది సెంటర్. ఇంక్రీజ్ చేయాలంటే ఇవన్నీ తెలుసు కదా, నేను చెప్పాను. ఓకే, ఇది అర్థమైంది కదా. ఓకే, నెక్స్ట్ ఇంకేముంది ఇక్కడ? కలర్స్ ఉన్నాయి కదా. సో కలర్స్ చెప్తాను. ఓకే, కలర్స్ చెప్పే ముందు లేఅవుట్ గురించి మొత్తం చెప్పేసిన కదా. సో ఇది ఓకేనా, ఈ సెల్ మార్జిన్ అమ్మా, ఇది డిఫాల్ట్గా ఎంత ఉంటుంది. ఓకేనా. సో ఈ సెల్ మార్జిన్ వచ్చేసి ఇక్కడ జీరో పాయింట్ వన్ నైన్ ఉందా? ఇక్కడ కర్సర్ ఎక్కడ బ్లింక్ అవుతుంది? ఈ లైన్కి ఇక్కడ బ్లింక్ అవుతుంది జీరో పాయింట్ వన్ నైన్ అంటే. ఓకే, అర్థమైందా? సో ఈ మార్జిన్స్ ఎలా మనం చేయకూడదు, డిఫాల్ట్గా ఉంటాయి. ఓకేనా. నెక్స్ట్ డిజైన్, వెయిట్ వెయిట్ ఇప్పుడు ఈ లైన్స్ తీసేయమని చెప్తున్నాను కదా, ఎలా తీసేస్తాము? ఎరైజ్. అర్థమైందా? డ్రా అంటే మళ్ళీ డ్రా చేయడం, ఇలా డ్రా చేసుకో, ఎలా పడితే అలా డ్రా చేసుకో, మన ఇష్టం. ఎలా డ్రా చేసుకోవచ్చు, ఇలా డ్రా చేసుకోవచ్చు, ఇలా డ్రా చేసుకోవచ్చు, ఇలా డ్రా చేసుకోవచ్చు. ఓకేనా. డ్రా చేసి తీసేయాలంటే మళ్ళీ ఓకే. సెలెక్ట్ అంటే మొత్తం select cell, select column, select row, select table. Select row అన్నాం అనుకో, ఆ రో మొత్తం సెలెక్ట్ అవుతుంది. సెలెక్ట్ టేబుల్ అంటే ఆ టేబుల్ మొత్తం సెలెక్ట్ అవుతుంది అట్లా. ఓకేనా. నెక్స్ట్ డిజైన్. డిజైన్లో నాకు ఈ టేబుల్ డిజైన్ మార్చాలి అంటే ఇలా. ఓకేనా. సో టేబుల్ తర్వాత షేడింగ్. ఇప్పుడు నేను దీనికి ఏం మార్చాలనుకున్నాను? షేడింగ్, అదే కదా ఉంది. ఓకేనా. నెక్స్ట్ దీనికి వేరే మార్చాలంటే వేరే మీ ఇష్టం, ఇలాంటి. ఓకేనా. నెక్స్ట్ బార్డర్స్, బార్డర్ స్టైల్ ఇలా మార్చాలి. బార్డర్ స్టైల్ ఆల్ బార్డర్స్ అనుకుంటున్నాను చూడు, చుట్టూ బార్డర్స్ అన్నమాట. చాలా లేదు. మళ్ళీ ఇది అడ్వాన్స్ వాళ్ళకు పెన్ కలర్ మార్చాలి అంటే ఇప్పుడు బ్లూ వద్దు నాకు, రెడ్ కలర్ కావాలి. ఓకేనా. బార్డర్ స్టైల్ మార్చుకుంటే చాలు. ఆల్ బార్డర్స్ క్లిక్ చేస్తే అదే స్టైల్ వచ్చేస్తుంది. అవుట్ సైడ్ బార్డర్ కూడా ఉంటుంది ఇక్కడ, అంటే అవుట్ సైడ్ బార్డర్. ఓకేనా. అనుకుంటే నో బార్డర్స్ పెట్టేస్తే నో బార్డర్. ఒకవేళ బార్డర్ కావాలనుకుంటే ఆల్ బార్డర్స్, లేదంటే outside border. Outside border అంటే పై బయట ఒకటి వస్తుంది. ఇది కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంటుంది. ఓకేనా. బార్డర్ పెయింట్ అంటే ఇప్పుడు నాకు కావాల్సిన దానికి పెయింట్ వేయడం.
అర్థమైంది కదా ఇది. సో ఇది టేబుల్ అన్నమాట. ఇది ఒకసారి మీరు ఫిక్స్ తీసుకోండి, చేయండి, రైట్.